Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part one hundred and ten. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బుల్లెట్ తాకినా కానీ ఆ రౌడీ ఫెలో ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. అన్నా త్వరగా పదన్నా, ఇంకా మనం ఇలాగే ఇక్కడే ఉంటే ప్రమాదం, త్వరగా పద అంటూ తొందర పెడుతూనే ఆ అమ్మాయిని పట్టుకొని తన తలపై రివాల్వర్ పెట్టి, త్వరగా మాకు దారి వదలండి, మేం వెళ్ళిపోతాం. మేము హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళే వరకు ఎవడైనా మమ్మల్ని వెంబడించాడంటే దీన్ని పుచ్చ పేల్చేస్తా, మా దగ్గరికి కూడా ఎవరు రావద్దు అంటూ అందర్నీ ఒక పక్క బెదిరిస్తూనే, అన్నా ఏమైందన్నా నీకు, త్వరగా హెలికాప్టర్ దగ్గరికి పద అన్నా, నాకు చాలా నొప్పిగా ఉంది కాలు, అయినా ధైర్యం చేస్తున్నాను. రేయ్ నీకేమైందిరా, అన్న ఏదో షాక్లో ఉన్నట్టున్నాడు, అన్నను పట్టుకురండి, అన్నా నువ్వు పదన్నా అంటూ అరుస్తున్నాడు వాడు. మర్యాదగా చెప్తున్నాను లొంగిపో, ఇప్పటి వరకు నా జీవితంలో నిన్ను ఏమీ అడగలేదు, ఇక పైన కూడా నీ కంట్లో పడాలి అని అనుకోలేదు. అసలు నేను ఇలాంటి సందర్భం ఒకటి రావద్దు అనుకున్నాను, కానీ నాకు తప్పలేదు. ఈరోజు అడుగుతున్నాను, నువ్వు చేసే పనుల వల్ల నేను ఎంతో నష్టపోయాను. కానీ నేనున్న కష్టకాలంలో నాకు ఏ మనిషి అయితే సహాయం చేశాడో అతన్ని నువ్వు చాలా ఇబ్బంది పెడుతున్నావు. ఆయన నాకు చేసిన దానికి సహాయం అనే పేరు కూడా చిన్నది. ఒక రకంగా నాకు కొత్త జీవితాన్ని ఇచ్చాడు శౌర్య యాదవ్. అలాంటి మనిషి పైన లేనిపోని అపవాదులు క్రియేట్ అయితేనే నేను తట్టుకోలేకపోయాను. అలాంటిది దీని వెనకాల ఉన్నది నువ్వే అని తెలిసినప్పుడు నీ కడుపులో పుట్టినందుకు నాపైన నాకు అసహ్యం వేసింది. అసలు నేను ఎందుకు బ్రతుకున్నానా అనిపించింది ఆ క్షణం. శౌర్యకి నా వల్లే ఇంత చెడు జరుగుతుంటే అతనికి ముఖం ఎలా చూపించాలి అని కూడా నాకు సిగ్గుగా ఉంది. నువ్వు చేసిన దానికి శౌర్యకి సొసైటీలో చెడ్డ పేరుతో పాటు ఇవాళ ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాడు. ఒక మనిషి మనకు సహాయం చేస్తే తిరిగి ఆ మనిషికి మనం సహాయం చేయాలి. కానీ నేను అతని వల్ల లాభపడి ఇవాళ నా తండ్రి వల్ల అతనికి చెడు జరుగుతుంది, అది నేను భరించలేకపోతున్నాను. అందుకని నీ దగ్గర ప్రాధేయపడుతున్నాను. కావాలంటే నీ కాళ్ళు కూడా పట్టుకుంటాను. శౌర్యకి చెడు చేయకు, లొంగిపో, జరిగిందంతా మీడియాకి చెప్పు అని ప్రాధేయపడుతుంది ఆ అమ్మాయి కాశీ కాళ్ళ మీద పడిపోతూ. కానీ అప్పటికే శౌర్య కౌశిక్ని పైకి లేపి, వద్దమ్మా, నువ్వు ఎవరిని ప్రాధేయపడాల్సిన అవసరం లేదు, అతను ఎంతో దూరం వెళ్ళడు, ఎలాగైనా చట్టం చేతికి చిక్కాల్సిందే. జరిగిన దాంట్లో నీ తప్పు లేదు. నిన్ను నువ్వు నిందించుకోకు. నీ వల్ల నాకు వచ్చిన బాధ ఏమీ లేదు అన్నాడు శౌర్య ఆ అమ్మాయికి ధైర్యం చెప్తూ. కానీ అక్కడ ఉన్న వాళ్ళెవ్వరికీ అర్థం కావడం లేదు ఆమె ఎవరు అనేది. అది నీ గొప్పదనం శౌర్య, అందరూ నీలా ఉండరు. నా వల్ల నీకు చెడు జరుగుతుంది అంటూ ఏడుస్తుంది ఆ అమ్మాయి. నీ వల్ల కాదు, నీ వల్ల అసలు కాదు. నీ తండ్రి తప్పు చేస్తే అది నీ తప్పు ఎలా అవుతుంది అని శౌర్య అనగానే అప్పుడు అర్థమైంది ఆ అమ్మాయి కాశీ కూతురు అని. కాశీకి ఫ్యామిలీ కూడా ఉందా అని ఆశ్చర్యపోయారు అందరూ, కౌశిక్ కూడా. ఇతన్ని నా తండ్రి అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. అలాంటిది నా తండ్రి వల్లే నీ లైఫ్ పాడవుతుంది శౌర్య అని ఆ అమ్మాయి ఏడుస్తూ అనగానే, అమ్ములు అంత మాట అనకు అమ్ములు, తప్పు చేశాను, నాకు తెలియకుండానే ఈ ఊబిలో ఇరుక్కుపోయాను. ఒప్పుకుంటా, మీ అమ్మ చావుకి కారణం నేనే. పైగా నువ్వు అనాథగా మారడానికి కారణం నేనే. కానీ ఎంతైనా నేను కూడా ఒక తండ్రిని. ఈ తండ్రికి నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు నా బంగారు తల్లివి, నా కూతుర్వి అనగానే, నో, నేను నీ కూతుర్ని కాదు, మీ కూతురు ఎప్పుడో చచ్చిపోయింది మిస్టర్ కాశీ అంటూ ఏడుస్తుంది ఆ అమ్మాయి. ఒరేయ్, అమ్మాయిని వదలండిరా, ఎవరనుకుంటున్నారా, తను నా కూతుర్రా. నన్ను మొదటిసారి తన జీవితంలో ఒకటి అడిగింది, ఇలాగైనా నన్ను తండ్రిగా ఒప్పుకుంది. ఈ జీవితానికి ఇది చాలురా, తను అడిగింది నేను చెయ్యాలిరా అని కాశీ ఏడుస్తూ, వదలండిరా నా అమ్ములుని అని వాడి చేతిలోని గన్ లాక్కున్నాడు. ఈలోపు వెనక నుంచి వచ్చిన డీజీ అండ్ టీమ్ నవ్య తలపై రివాల్వర్ పెట్టిన అతన్ని వెనక నుంచి మరో కాల్పై షూట్ చేయడంతో అతను పడిపోయాడు. ఇక వెంటనే వాళ్ళని బందీగా తీసుకున్నారు. ఆ అమ్మాయి ఫ్రీ అయిపోయింది. కాశీ ఆమె ముందు కూలబడి ఏడుస్తూ ఉన్నాడు. కానీ ఆమె అతన్ని పట్టించుకోకుండా కౌశిక్ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. I'm so sorry, ఇదంతా నా వల్లే, I'm sorry అంటూ. అప్పుడు కానీ అతనికి అర్థం కాలేదు ఆ అమ్మాయి ఎవరో. మంచి నిద్రలో ఉన్న రామకృష్ణకి కాల్ వచ్చింది. దాంతో డిస్టర్బ్ అయ్యాడు. మొబైల్ చేతిలోకి తీసుకోగానే కాల్ కట్ అయిపోయింది. పార్టీ ఆఫీస్ నుంచి కాల్. అయినా ఇంత మార్నింగ్ ఎందుకు కాల్ చేస్తున్నారు అనుకుంటూ టైం చూస్తే మార్నింగ్ టెన్ థర్టీ. చాలా టైం అయింది, ఇంత నిద్రపోయానేంటి, రాత్రి సంతోషంతో ఎక్కువే తాగాను కదా అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టి వాష్రూమ్ వైపు వెళ్తున్నవాడు మళ్ళీ కాల్ రావడంతో వెనుతిరిగి వచ్చి లిఫ్ట్ చేశాడు. అంతే, అటువైపు నుంచి చెప్పింది వినగానే తన చెవుల్ని తానే నమ్మలేకపోయాడు రామకృష్ణ. అతనికి చాలా పెద్ద ఊహించని షాక్ తగిలింది. రజని, రజని అని అరుస్తూ హాల్లోకి పరిగెత్తాడు రామకృష్ణ. కిచెన్లో బిజీగా ఉన్న రజని టెన్షన్గా బయటికి వచ్చి, ఏం జరిగిందండి, ఎందుకంత గట్టిగా అరుస్తున్నారు అని అడిగింది. కొంపలు అంటుకున్నాయి రజని, ముందు టీవీ ఆన్ చేయి, నువ్వు టీవీ పెట్టు అంటూ సోఫాలో కూర్చుంటూ టీవీ ఆన్ చేయగానే న్యూస్ ఛానల్ పెట్టాడు రామకృష్ణ. ఇక ఫ్లాష్ న్యూస్ చూసి షాక్లో ఉండిపోయాడు అతను. అలాగే రజని కూడా. ఒకటి కాదు రెండు వార్తలు తన గురించి వస్తున్నాయి. ఆ వార్తలు ఇలా ఇంట్రెస్టింగ్గా న్యూస్ రీడర్ చదువుతుంది. అతను పవర్లో ఉన్న ఒక పొలిటీషియన్, ఒక ఇన్స్పెక్టర్ ఫేమ్ని బ్లేమ్ చేయడానికి లేడీని వాడాడు. ఇప్పుడు అతని పిల్లలే మీడియాకి నిజం చెప్తున్నారు ఉన్నది ఉన్నట్లుగా. బండారు రామకృష్ణ ఎమ్మెల్యే కథ మొత్తం ఒక క్షణంలో మారిపోయింది. అందులో మెయిన్ తన కూతురు కొడుకు ఇద్దరూ కలిసి తండ్రి పైన కంప్లైంట్ చేయడం ఒక ఎత్తు అయితే, అతన్ని పార్టీ నుంచి బహిష్కరించడం మరో ఎత్తు అంటూ ఈ రెండింటిని చూస్తూ తట్టుకోలేకపోయాడు రామకృష్ణ. అతని చేతిలో రిమోట్ని విసిరి కొట్టాడు. చుట్టుపక్కల వస్తువులన్నీ నేలకేసి కొడుతున్నాడు. అతని వల్ల అవ్వడం లేదు. రజని, ఏం చేశారు రజని? ఒక్క రాత్రిలో నా బ్రతుకుని ఏం చేశారు నీ పిల్లలు? చెప్పు రజని అంటూ అరుస్తున్నాడు. అప్పుడు జరుగుతున్న స్టోరీ అంతా అర్థమైన రజని ఏడుస్తూ నిలబడింది. ఏం చెప్పాలో ఆమెకు తెలియడం లేదు. ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.